నెలకోసారి బటన్ నొక్కడం, జనాల ఖాతాల్లో డబ్బులు వేయటం, పత్రికల్లో ఫుల్ పేజీ ప్రకటన ఇవ్వటం, చేతులు దులిపేసుకుని ఇంట్లోనో ఆఫీసులోనో తన పని తాను చేసుకోవడం, అంతా చేసేసాను, చేయాల్సినటువంటి పని చేశాను, ప్రజలకి ఏం చేయాలి అని చెప్పాను, అది చేశాను అని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు భావించి ఆ విధంగా ఉండేటట్టు. కానీ ప్రతిపక్షాలు ఊరుకున్నాయా? దీనిని ఎంత నెగిటివ్గా చేయాలో అంతా చేసేసాయి. ప్రభుత్వం చేసిన వంద రెండు వందల కోట్ల అప్పులు కూడా ఫుల్ పేజీలో, ఫ్రంట్ పేజీలో పెద్ద పెద్ద వార్తలుగా రా చేర్చాయి. మరి రాష్ట్రం రావణ కాష్టం అయిపోతుంది, శ్రీలంక సోమాలియాల సరసన చేరిపోతుంది అనేటటువంటి విధంగా జనాలను భయభ్రాంతులు పెట్టేటటువంటి వార్తలు వండి వార్చారు. రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోతుందో ఏమైపోతుందో అన్నటువంటి భయాన్ని జనాల్లోకి బలంగా ఇంజెక్ట్ చేయగలిగారు. జగన్ను ఓ అసమర్థ ముఖ్యమంత్రిగా కూడా చిత్రీకరించారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చింది, అదేవిధంగా అప్పులు చేస్తుంది, అదేవిధంగా జనాలకు డబ్బులు పంచుతుంది. ఎటొచ్చి అప్పుల వార్తలు మాత్రం చిన్న చిన్న పేరాలుగా ఎక్కడో లోపల పేజీలో వేసేటటువంటి వైనం. భూ సర్వే కాస్త రీసర్వేగా మారింది, రోడ్లు అలాగే ఉన్నాయి, ఏ పరిస్థితి కూడా మారిపోయింది లేదు. పైగా బటన్ నొక్కి జనాలకు డబ్బులు వేస్తున్నారు. కానీ ఇలా డబ్బులు వేసినప్పుడల్లా ఓ పండగలాగా సెలబ్రేట్ చేస్తున్నారు, అదో అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. నిన్నటికి నిన్న ఆటో డ్రైవర్లు చూడండి, డబ్బులు వేసినటువంటి వైనం చూడండి, ఎంత పండగలాగా జాతరలాగా చేశారు. ప్రతి జిల్లాల్లో మంత్రులు, రాష్ట్ర స్థాయిలో సీఎం చంద్రబాబు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారు పలువురు ఆటో డ్రైవర్ యూనిఫామ్లు వేసుకున్నారు. వెల్ ప్లాన్డ్గా ఎక్కడికక్కడ ఆటోలు నడిపారు, ఆటోలో ప్రయాణించారు, ఫోటోలు దిగారు, మీడియాలో కనిపించారు, సోషల్ మీడియా అంతా కూడా ఇదే హడావిడి, ఒక పండగ జాతర. ఇది కొత్త స్కీమ్ ఏమి కాదు, ఇంతకు ముందు ఉన్నదే, డబ్బులు పంచిన పాత స్కీమే అన్నటువంటిది జనానికి గుర్తు లేకుండా చేయగలిగారు. ఇప్పుడు ఏదో కొత్తగా తీసుకొచ్చేటటువంటిది అనేటటువంటి విధంగా ఇక్కడ శ్రీలంక, సోమాలియా ఊసే ప్రస్తావనకు రాలేదు, లేకుండా చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, హడావిడే హడావిడి. జగన్ మిస్ అయింది, జగన్కు రానిది, జగన్కు తోచనిది, జగన్కు అందనిది ఇదే. ఈ హడావిడినే బటన్ నొక్క నొక్కానా పని అయిపోయిందా అంతే తప్ప దాన్ని ఓటుగా ఎలా మార్చుకోవాలో తెలియనటువంటి తెలివి తక్కువతనం జగన్మోహన్ రెడ్డి స్వంతం అని చెప్పుకోవాలి. రూపాయి ఇచ్చినా దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేసుకోవాలో, ఎలా ఓటుగా మార్చుకోవాలో తెలిసినటువంటి తెలివైన మేధావి సీఎం చంద్రబాబు నాయుడు గారు. జస్ట్ అదే తేడా. నమస్తే.